త్రీ మ్యాంగో అర కేజీ పాకెట్. ఈ గ్లాస్ కొల ఇది పావు కేజీ, ఒక గ్లాస్ పావు కేజీ. రెండు గ్లాసులు పోస్తున్నాను. రెండు గ్లాసులు అంటే అర కేజీ కారపొడి అన్నట్టు. అర కేజీ కారపొడి పోసాను.
ఇంకో గ్లాస్ పడుతుంది.
ఇంకో పావు కేజీ పోస్తున్నా, మొత్తం ముప్పావు కేజీ
పావు కేజీ కారపొడి. బస్.
ముప్పావు కేజీ కారపొడి పోసాను. తర్వాత
ఉప్పు ఉప్పు
ఇది ఉప్పు
గ్లాస్న్నర.
పావు కేజీల అర్ధ పావు ఉప్పు పోసాను. పావు కేజీ గ్లాస్ మీద అర్ధ పావు ఉప్పు పోసాను. అది ఆవపిండి, ఆవపిండి ఒక గ్లాస్ వేసాను, పావు కేజీ అన్నట్టు. పావు కేజీ ఆవపిండి.
మెంతి పిండి.
మెంతిపిండి పావు కేజీలో సగం మెంతిపిండి. తర్వాత నువ్వు పిండి ఒక గ్లాస్, రెండు, మూడు, నాలుగు, కొంచెం తక్కువ నాలుగు. ఈ గ్లాస్తో మూడు గ్లాసుల కారపొడి వేసాను, గ్లాసున్నర ఉప్పు, ఆ పావు మెంతి, నాలుగు గ్లాసుల నువ్వు పిండి, గ్లాసు గ్లా రెండు గ్లాసుల ఆవపిండి, చిటికెడు పసుపు, స్పూన్ పసుపు.
చాలు. వెళ్ళలేదు కదా చూచక్క.
ఉమ్.
మూడు గ్లాసుల కారపొడి, గ్లాస్న్నర ఉప్పు, ఒక నాలుగు స్పూన్లు మెంతిపిండి, ఒక స్పూన్ పసుపు.
ఇది నూగా ఏక పెద్దమ్మ?
నువ్వు పిండి నాలుగు నువ్వు పిండి నాలుగు గ్లాసులు నువ్వు పిండి వేసినాం.
నువ్వులు నాలుగు గ్లాసుల నూలు నువ్వు పిండి నాలుగు గ్లాసులు, పదిహేను కాయలు,
నువ్వు పిండి వేసినాం. పదిహేను కాయలు కాయలు నూనె కేజీన్నర నూనె.
కేజీన్నర నూనె నూనె పల్లి నూనె.
ఇది పల్లి నూనె,
పోయిరా పోయిరా నాన్న,
కేజీన్నర నూనె పల్లి నూనె కాగబెట్టి.
పల్లి నూనె వేసుకుంటాను పెద్దమ్మ.
పల్లి నూనె మంచిదిరా.
పల్లి నూనె వెనకటైతే పల్లీలే గ్రాండ్ మన గానుకు తీసుకుపోయి గానుగ పట్టించి తీసుకొచ్చేవాళ్ళు.
ఆహా
ఈ పల్లీలలో ఏం వేసినారు?
కాదు, దాంతో పోయి
అది కాలుతుంది.
పల్లీలలో ఏం వేసినారు?
పల్లి
నూనె, పల్లి నూనెలో ఏం వేసినారు?
పల్లి నూనె
ఆవాలు
పల్లి నూనె, ఆవాలు, మెంతిపిండి, ఇంగువ,
ఆ, మూడు వేసి.
ఇంకా నూనె తాలింపు వేడి చేసి
కాగబెట్టినాం, వేడి చేసినాం. మరి చిన్నప్పుడైతే పల్లి పల్లీలు గ్రైండర్ పల్లీలే గిన్నె తీసుకపోయి బాగా పల్లికాయ ఉండేది, పంట వచ్చేది, పల్లి పంట వచ్చేది.
పల్లీలు గ్రైండ్ చేసేవాళ్ళు పట్టించి
అప్పుడు
అప్పుడు పల్లి నూనె, నువ్వుల నూనె పట్టించుకుని గానుగలో పట్టించుకుంటే అవి మంచిగా కమ్మగా ఉంటుండే నూనె.
పట్టించుకొచ్చుకునే వాళ్ళం. గానుగ పట్టించుకొని వచ్చి కమ్మ ఉంటుండు నూనె ఇంకా. ఇది షా ఎప్పుడు షాపుల రెడీమేడ్ షాపులలో కొనుక్కోవచ్చుడు.
అదే అది
ఇది ఎలా ఉంటుందో తెలియదు.
అది
అప్పటంతా స్వచ్ఛగా మంచిగా ఉండదు, టేస్ట్ ఉండదు. ఏదో చేసామా వేసామా అనుడు. పల్లి నూనె అంటే పల్లి నూనె వేసాడు అప్పుడు, కానీ ఆ నూనె మీదికి రాదు, పట్టించుకోవచ్చిన నూనె మీదికి రాదు ఇది.
ఆవాలు వాడాలి. పోయి పోయి పోయి
నూనె వేసిన ఆవాలు వేస్తా. పట్టి నూనె పడ్డది, ఆవాలు పడలేదు. ఆవాలు వేస్తే ఆవాలతో పాటు ఇంత నూనె కూడా వస్తుంది.
పోయి. బాగా వేడేం లేదమ్మా.
లేదా వేడి ఉందేమో నీ చెయ్యికి చెయ్యి కాలుతుందేమో అని నేను తక్కువ పోస్తలేను.
లేదు లే.
ఇగో కొంచెం అలా ఉప్పు ఆవాల కొంచెమమ్మా.
కొంచెం కొంచెం.